Hare Krishna.
ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి 100 గోవులు దానం పట్టిన ఫలితం వాళ్ళ ఖాతాలో పడకుండా ఉండడం కోసం. అప్పుడు వాళ్ళకు ఒక్క గోవు దానం పుచ్చుకున్నటువంటి ఫలితం వాళ్ళకి వేస్తారు ఆ మంత్రజపం చేస్తే. ఇచ్చిన వాడికి మాత్రం 100 గోవులు ఇచ్చినట్టే వేసేస్తారు. గోవులన్నీ ఒక ఎత్తు అయితే మహాభారతంలోనే అనుశాసనిక పర్వంలో ఉంది, పరమేశ్వరుడు మళ్ళీ గోవులలో కొన్ని గోవులకి ఉత్కృష్ట స్థితినిచ్చాడు. ఆయన తన మూడవ కంటిలో నుండి తేజస్సు కొంత తీసి కొన్ని గోవుల యందు ప్రవేశపెట్టాడు. ఆ గోవులు గోరోజన వర్ణాన్ని పొందాయి. అంటే పూర్తి ఎర్రటి ఎరుపు కాదు, కొద్ది ఎరుపు రంగును పొందుతాయి. వాటిని కపిల గోవులు అంటారు. ఒక్క కపిల గోవుని దానం చేసినా, ఒక్క కపిల గోవుకి సేవ చేసినా, ఒక్క కపిల గోవుకు ఒక అరటిపండు పెట్టినా చాలా సంతోషం. కానీ మన ప్రారబ్ధం ఏమిటంటే తనంత తానుగా కపిల గోవు, సాధు గోవు వచ్చి దేవాలయాల ముందు నిలబడితే కర్ర పట్టుకుని అదే పనిగా కొడుతుంటారు కొన్ని చోట్ల. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో, ఏమిరా ఈ ప్రారబ్ధం అనిపిస్తుంది. కాబట్టి రాజరాజ నరేంద్రుడు అంటున్నాడు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబ గుగోశతంబు. ఇక్కడ అసలు గోవువే దొరకడం కష్టం, సరి అయిన గోవు దొరకాలి. కాదు కాదు, కపిల గోవు దొరకాలి. అది ఎటువంటి కపిల గోవు అయి ఉండాలి? గొప్ప పొదుగుండి ఇలా శిరములను ముట్టుకుంటే పాలు విడిచిపెట్టాలి. అది విపరీతంగా పోట్లు పొడిచేటటువంటి ఆవై ఉండకూడదు. చక్కటి ధేను ఉండాలి, చూడముచ్చటగా ఉండాలి, సాధుగోవై ఉండాలి. ఇప్పుడు ఆ ఆవు పాలు పిండుకున్నవాడు ఆవు పాలు కాచి తోడు పెట్టుకుని పెరుగు తినేటటువంటి వాడై ఉండకూడదు. పరమ సంతోషంతో ఆ ఆవు పాలు చేత పట్టుకుని నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ అంటూ పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుని రమించిపోయేటటువంటి వేదవేదాంగములను చదువుకున్నటువంటి బ్రాహ్మణుడు దొరకాలి. అటువంటి బ్రాహ్మణుడు ఎందుకు దానం పుచ్చుకుంటాడు? ఆయన నా ఇంట అభిషేకం చేసుకోవడానికి ఒక గోవు ఉంటే బాగుండు, నేను రోజు ప్రదక్షిణం చేయడానికి గోవు దొరికితే బాగుండని ఈ గోవు దానం పుచ్చుకుంటానని పరమప్రీతితో వచ్చి దానం పుచ్చుకునేటటువంటి యోగ్యమైన వేద వేదాంగములు జరిగిన బ్రాహ్మణుడు దొరకాలి. అప్పుడు నువ్వు దానం చెయ్యాలి. దేశము కాలము నీ దగ్గర పుచ్చుకునేవాడు ఇవ్వడానికి గోవు ఇన్ని కలిసి రావాలి. కానీ అమల సువర్ణ శృంగ కురమై
Like, comment, and subscribe.